రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రధానమైనటువంటి హామీ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము కార్యక్రమము ఏర్ మొదలు పెడుతున్నటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు ఆర్టీసీ పెద్దలు ఎస్టీఐ పెద్దన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆర్టీసీ డిఎం మైనుద్దీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి కూటమి కుటుంబ సభ్యులకు, నాయకులకు, పేర్లు చెప్తామంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు, అందరికి కూడా మా కుటుంబ సభ్యులే వీళ్ళు. ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా కూటమి కుటుంబ సభ్యులకు, మా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి రోజు, కులాలకు మతాలకు లింగభేదం లేకుండా మనమందరం కూడా సంతోషంగా ఒక పండగ జరుపుకునేటువంటి జాతీయ పండగ రోజున మీకు గౌ మిమ్మల్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయడం అనేది మొదటిగా ఒక అద్భుతమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా మొన్నటి వరకు టీవీల్లో చూస్తుంటారు మీరు, మహిళలే మహారాణులు అని చెప్పేసి టీవీ షో చూస్తుంటారు. చూసినారమ్మా? అందరూ చూసినారా? ఇది ఆ షో అయిపోయింది, మర్చిపోయి ఉంటారు. దాదాపు రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు నిజ జీవితంలో మహిళలే మహారాణులు అని చూపించేటువంటి కార్యాచరణలో పెడుతున్నటువంటి ఆలోచన కానీ, మీ పట్ల గౌరవం కానీ, ప్రేమ కానీ, అంకిత భావం కానీ, మీ జీవితంలో సాధికారికత సాధించాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం ఆలోచన చేస్తే ఇది వాస్తవ రూపం దాలుస్తుందనేది వాస్తవం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇందాక వక్తలందరూ కూడా చెప్తూ వచ్చున్నారు, ఈ రాష్ట్రంలో మహిళలకు మొదటి దర్జానిచ్చిండేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కుకు కల్పిస్తూ మొదలు పెడితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా సంఘాలని తీసుకొచ్చు. ఇప్పుడు దాదాపు మీరే ఉన్నారు ఇక్కడ, నాకు తెలిసి గ్రూప్లోనే ఉన్నారు కదా, ఇక్కడ ఎక్కువ గ్రూప్లోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు మొదలు పెట్టినారనేది ఎంతమందికి తెలుసు నాకైతే తెలియదు. మామూలుగా మిమ్మల్ని ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు వాడేసే పరిస్థితికి వచ్చేసినారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మిమ్మల్ని రాజకీయాలకు వాడాలని కాదు.
మహిళలు భౌతికంగా సృష్టిలో, భౌతికంగా అంటే శారీరకంగా కొద్దిగా బలహీనంగా ఉంటారు. సమాజంలో కూడా ఒక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కుటుంబ నేపథ్యంలో కూడా, భారతీయ కుటుంబ వ్యవస్థలో కూడా ఆర్థికంగా భర్త మీద ఆధారపడి జీవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు స్వావలంబన ఉండాలా, వాళ్ళకు ఆత్మవిశ్వాసం ఉండాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు భర్త ఏ పరిస్థితుల్లో ఉన్నా అటు పెడదారులు పట్టినా కూడా మా బిడ్డల్ని నేను సాక్కోగలను. ఎందుకంటే బిడ్డల మీద తల్లులకే ఎక్కువ కమిట్మెంట్ ఉంటుంది, కుటుంబ పోషణ వాళ్ళకే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆ ప్రేమానురాగాలు ఉన్నాయి కాబట్టి మీకు సమాజంలో గౌరవం ఉంది. ఆ బాధ్యతను నిర్వహించడంలో కానీ నిర్వర్తించడంలో కానీ ఎప్పుడు కూడా మీరు ముందు వరుసలో ఉంటారు కాబట్టి మీ జీవితాల్లో ఆ రకమైనటువంటి ఇబ్బందులు రాకూడదనే ఆలోచనతోనే స్వయం సహాయక సంఘాలు మొదలుపెట్టినటువంటి ఘనత కూడా డ్వాక్రా మహిళా సంఘాల పేరు మీద చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో పుట్టినటువంటి సంఘాలు ఇవి. ఈ రోజున రూపుదిద్దుకొని కోఆపరేటివ్ సిస్టంలో అతిపెద్ద కోఆపరేటివ్ సిస్టంగా ఎదుగుదలైనటువంటి డ్వాక్రా మహిళా సంఘాలు.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.